కార్యకర్తలు ఎవరూ నిరాశ చెందాల్సిన అవసరం లేదని, త్వరలో నామినేటెడ్ పోస్టులు భర్తీ అవుతాయని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి భరోసా ఇచ్చారు. శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నాయకులతో మాట్లాడుతూ, నియోజకవర్గంలోని నామినేటెడ్ పదవులు ఇవ్వలేదని తెలుగు తమ్ముళ్లు కొద్దిపాటి నిరాశాజనకంగా ఉన్నారని, నెల రోజుల లోపల తెలుగు తమ్ముళ్ల ఆశలను నెరవేర్చే విధంగా అన్ని నామినేటెడ్ పదవులు అధికారికంగా ప్రకటిస్తారన్నారు. అదేవిధంగా అన్ని సబ్ టెంపుల్స్, శ్రీకాళహస్తి దేవస్థానానికి సంబంధించిన పాలక మండలి ఏర్పాటు చేసి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తల ముఖంలో సంతోషం చూస్తామని ఆయన తెలుగు తమ్ముళ్లకు హామీ ఇచ్చారు.
కార్యకర్తలు కూడా కొద్దిగా డిప్రెషన్ లో ఉన్నారు. అంటే ఇంకా నా నామినేటెడ్ పోస్ట్ లేదని. అది త్వరలో ఇంకొక మా మాక్సిమం ఒక నెల లోపలే, పదిహేను రోజుల లోపలే నామినేటెడ్ పోస్ట్ హండ్రెడ్ పర్సెంట్. మొన్న కూడా ఢిల్లీలో లోకేష్ అన్న గారితో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా మాట ఇచ్చాడు, ఇంకో పదిహేను రోజుల్లో అన్ని నామినేటెడ్ పోస్టులు, సబ్ టెంపుల్స్, టెంపుల్స్ ఏవే ఉన్నాయో మార్కెటింగ్ కమిటీ అన్ని కూడా ఏం చేస్తారు, మీరు కూడా మళ్ళీ తిరిగి జోష్లోకి వస్తారు. ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా మందికి అప్గ్రేడింగ్ ఉంటది కాబట్టి ఇవన్నీ కూడా ఉంటది.